ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ ఆ తెలుగు పద్యమునకు ధీటెక్కడున్నది, తెలుగు పాట కంటే తీపి ఏది, తెలుగు ధనము కన్నా కలిమియందున్నది, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. తెలుగు పద్యమునకు ధీటెక్కడున్నది, తెలుగు పాట కంటే తీపి ఏది, తెలుగు ధనము కన్నా కలిమియందున్నది, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. మేటైన తెలుగు ధీరుడా, గొప్ప తెలుగు మానవుడా, తెలుగు సాహిత్యములోని తెలుగు పద్యానికి ధీటైన పద్యం ఎక్కడున్నది? ఏ భాషలో ఉన్నది? తెలుగు పద్యమే తెలుగువారి వరం. తెలుగు పద్యం మృదు మధురమైన, గొప్ప శక్తివంతమైన, శ్రావ్యమైన, మధురమైన తెలుగు పద్యమే మనల్ని నడిపిస్తూ ఉన్న గొప్ప సాహిత్య శక్తి. తెలుగు పాట కంటే తీపి ఏది? తెలుగు పాటలో ఉన్న మధురమైన ఆ మాధుర్యం, శ్రవణానంద భరితం తెలుగు సాహిత్య పాటలో ఎంత కమనీయంగా ఉంటుందో. తెలుగు ధనం కన్నా కలిమి గొప్ప సంపద ఎక్కడున్నది? ఇది సరి అయినటువంటి ఘాటైన ప్రశ్న. కనుక తెలుగు ధనమే తెలుగువాడికి గొప్ప కలిమి. కనుక తెలుగు పద్యాన్ని ప్రేమిద్దాం, తెలుగు పద్యాన్ని నేర్చుకుందాం, తెలుగు పద్యంతో తెలుగు సాహిత్యాన్ని మనం కాపాడుకుందాం, తెలుగు పాట తీపిని ఆస్వాదిద్దాం, తెలుగు పాటలో ఉన్న మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ తెలుగు సాహిత్యాన్ని, ఆ తెలుగు సాహిత్యం పట్ల మమకారాన్ని పెంచుకుందాం. మాతృభాషలో మనం మనుగడ సాగించే తెలుగు బిడ్డలకు తెలుగు ధనమే గొప్ప కలిమి అని తెలియజేద్దాం. ఆ దిశగా తెలుగు భాష ఔన్నత్యాన్ని చాటి చెప్పే తెలుగు బిడ్డలుగా మనం మన కర్తవ్యాన్ని నిర్వర్తిద్దాం అన్నది ఈ పద్య తాలూకు గొప్ప సందేశం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.